Hi friends, welcome to my channel. మౌనికకి వాత పెడుతున్న సంజయ్ని వీడియో తీసి ప్రభావతికి చూపించి నిజాన్ని బయటపెట్టిన శృతి, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక శృతి అయితే డబ్బింగ్ చెప్పడానికైతే వెళ్తుంది. అలా వెళ్ళినప్పుడు శృతికి మౌనిక అయితే కనిపిస్తుంది. మౌనిక కనిపించడంతో మౌనిక కార్ దగ్గర అలా నిలబడి ఉంటుంది. సంజయ్ అయితే పక్కన షాపులోకి అయితే వెళ్తాడు. అప్పుడే ఇక మౌనిక దగ్గరికి వచ్చి శృతి అయితే ఇలా అంటూ ఉంటుంది, మౌనిక ఏంటి మౌనిక, ఆ రోజు గొడవ జరిగాక కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదంట, ఫోన్ కూడా చేయలేదేంటి, అత్తయ్యకి మామయ్యకి కూడా చేయలేదని వాళ్ళు చాలా బాధపడుతున్నారు, నువ్వేమో అలాగే ఫోన్ చేయకుండా ఉంటే ఎలా చెప్పు అని అడుగుతూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే ఇక మౌనిక అయితే మౌనంగా ఉంటుంది, ఒక్క మాట కూడా మాట్లాడదు. అప్పుడే ఇంకా మౌనిక మాట్లాడకపోయేసరికి, అదేంటి మౌనిక, నేను ఇంతలా మాట్లాడుతూ ఉంటే కనీసం సమాధానం కూడా చెప్పవేంటి అని అడుగుతూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక సంజయ్ అయితే మౌనిక దగ్గర ఉన్న శృతిని అయితే చూస్తాడు. ఇక మౌనిక దగ్గర ఉన్న శృతిని చూసి ఇది మళ్ళీ దాని పుట్టింటి వాళ్ళతో మాట్లాడుతుందన్నమాట అని మళ్ళీ అపార్థం చేసుకుంటాడు మౌనికని. ఏ మౌనిక వచ్చి కారెక్కు అని అంటూ ఉంటాడు సంజయ్. అప్పుడే ఇక మౌనిక అయితే మౌనంగా ఏమి సమాధానం చెప్పకుండా కనీసం వెళ్తున్నానని కూడా అనకుండా కారు అయితే ఎక్కేస్తుంది. ఇక కారు ఎక్కేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే శృతికైతే అనుమానం వస్తుంది, అసలు మౌనిక ఏంటి నాతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు, వదిన ఎలా ఉన్నావు, అందరూ ఎలా ఉన్నారు అని ప్రేమగా పలకరించే మౌనిక కనీసం నా ముఖం వెంక కూడా చూడకుండా తలదించుకొని ఏమీ తెలియనట్టు అలా ఉండిపోయింది ఎందుకు అని అనుకుంటూ ఉంటుంది శృతి. ఏదో జరుగుతుంది, ఈ సంజయ్ మౌనికని ఏదో చేస్తున్నాడు, అందుకని మౌనిక కనీసం ఒక్క మాట కూడా మాట్లాడలేదు, అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి అని వెంటనే సంజయ్ వాళ్ళ ఇంటికైతే వెళ్తుంది. వాళ్ళ కార్నే ఫాలో అవుతూ వెళ్ళి అప్పుడే ఇక లోపలికి వెళ్ళాక సంజయ్ అయితే ఏయ్ ఆగు అని అంటూ మౌనికని ఆపుతాడు. ఏంటండి అని మౌనిక అంటూ ఉంటుంది. నీ పుట్టింటి వాళ్ళతో పూర్తిగా సంబంధం తెంచుకోమంటే మళ్ళీ ఆ శృతితో ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు అని సంజయ్ అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక వాళ్ళని ఫాలో అవుతూ వచ్చిన శృతి కిటికీలో నుంచి మౌనికని సంజయ్ తిట్టడం అంతా కూడా గమనిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక వీడియో తీయడం మొదలు పెడుతుంది. నేను అసలు శృతి వదినతో మాట్లాడలేదండి, మీకు చెప్పిన తర్వాత మళ్ళీ నేను ఎందుకు మాట్లాడతాను, తను మాట్లాడుతూనే ఉంది, కనీసం నేను తన వంక కూడా చూడలేదు, అది తను అడుగుతూనే ఉంది, ఏంటి ఏమైంది మౌనిక నీకు, కనీసం సమాధానం చెప్పడం లేదు, నా వంక కూడా చూడడం లేదని, మీరు రమ్మనగానే వచ్చి కారు ఎక్కేశాను, నా పుట్టింటితో నేను అసలు మాట్లాడను కూడా మాట్లాడలేదు అని అంటూ ఉంటుంది మౌనిక.
అప్పుడే ఇక మౌనిక అలా అనేసరికి ఇక బాలు అయితే ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక బాలు ఫోన్ చేయడంతో అప్పుడే ఏంటి అదిగో శృతితో నువ్వేదో చెప్పావు, అందుకని వెంటనే ఆ బాలుగాడు ఫోన్ చేస్తున్నాడు, నేను వచ్చేసరికి ఏమీ మాట్లాడినట్టు నటించేశావు అని అంటూ ఉంటాడు. అయితే లేదండి నేను చెప్తుంది నిజమే అని అంటూ ఉంటుంది మౌనిక. నువ్వు నిజాన్ని ఎలా ఎందుకు చెప్తావు అని వంటగదిలోకి వెళ్ళి అట్లకాడ ఎర్రగా కాల్చుకొని తీసుకొని వచ్చి నువ్వు ఫోన్ కూడా పని చేయకుండా చేతులు చేస్తాను చూడు, ఫోన్ కూడా లిఫ్ట్ చేయకుండా చేస్తాను అని తన వేళ్ల మీద వాత అయితే పెడతాడు. ఒక్కసారి అమ్మ అమ్మ అంటూ గట్టిగా అరుస్తుంది మౌనిక. అది చూసి శృతి షాక్ అయిపోతూ ఉంటుంది. సంజయ్ ఇంత దుర్మార్గుడు, అందుకని ఆ రోజు మౌనికని పెళ్లి చేసుకోవద్దని చెప్తే తను వినిపించుకోలేదు. పుట్టింటితో సంబంధం తెంపేసుకోమని, అసలు పుట్టింటికి వెళ్ళొద్దని మాట్లాడొద్దని ఇంత దారుణంగా హింసిస్తున్నాడా అని అంటూ అనుకుంటూ ఉంటుంది శృతి. ఇంతలో నీలకంఠం వాళ్ళ అత్తయ్య గారు ఇద్దరు కూడా వస్తారు. ఇక నీలకంఠం అయితే ఏంట్రా అరుపులు, ఏం జరిగింది అని అంటూ ఉంటే చేతి మీద వాత పెట్టాను నాన్న అని అంటూ ఉంటాడు నీలకంఠం. ఒక్కసారి అది చూసి షాక్ అయిపోతూ ఉంటుంది సంజయ్ తల్లి. అమ్మ మౌనిక ఏమైందమ్మా? రే దుర్మార్గుడా, ఏం చేసావురా, ఎందుకురా నా కోడలు ఇలా హింసిస్తున్నావు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని అంటూ ఉంటుంటాడు సంజయ్. తన పుట్టింటికి ఫోన్ చేయకుండా ఉండాలని నేను ఇలా చేశాను అని అంటూ ఉంటే అప్పుడే రే వాళ్ళ పుట్టింటికి వెళ్తే ఏమైందిరా, వాళ్ళతో మాట్లాడితే ఏమైంది, ఏ ఆడపిల్లకైనా పుట్టిల్లు అనేది ఎంతో పవిత్రమైనది, పుట్టిల్లని ఏ ఆడపిల్ల మర్చిపోతుందిరా అని అంటూ ఉంటుంది సంజయ్ తల్లి. నువ్వు మాట్లాడుతున్నావేంటి, నీ వేళ్ళకు కూడా వాత పెట్టినా అని అంటూ ఉంటాడు. దీన్ని పెళ్లి చేసుకుందే దీని పుట్టింటి మీద పగ తీర్చుకోవడానికి. ఆ శృతి నన్ను కాదని రవిగాడిని చేసుకుంది, దాని మీద యాసిడ్ పోస్తుంటే ఆ మీనా నన్ను ఇటుకి రాయి తీసుకొని కొట్టింది. బార్లో ఆ బాలుగాడేమో నా మీద అందరి ముందు చేయి చేసుకున్నాడు. వాళ్ళ కుటుంబం మొత్తం మీద పగ తీర్చుకోవడానికే దీన్ని పెళ్లి చేసుకున్నాను, లేకపోతే మన స్థాయి ఏంటి, దీని స్థాయి ఏంటి, ఇదెక్కడా ఒక డ్రైవర్ కూతురిది అని అంటూ సంజయ్ అయితే నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంటాడు. ఒక ఆర్టీసీ డ్రైవర్ కూతుర్ని మనం పెళ్లి చేసుకొని తీసుకురావడం ఏంటి, మన ఇంటి కోడలుగా చేసుకోవడం ఏంటి అని అంటూ ఉంటాడు నీలకంఠం. వీళ్ళంతా వీళ్ళ బ్రతికెంత, ఇలాంటి వాళ్ళని చూస్తుంటేనే నాకు కంపరంగా ఉంటుంది. అలాంటి ఇంట్లో నుంచి వచ్చింది, ఇలాంటి పేదింట్లో నుంచి వచ్చింది కదా అని దీనికి పొగరెక్కువైపోయింది అని సంజయ్ నీలకంఠం ఇక నోటికొచ్చినట్లు తిడుతూనే ఉంటారు. వీళ్ళమ్మకి డబ్బు పిచ్చి ఉంది కాబట్టే మనం కోటీశ్వర్లం అని చెప్పి ముందు వెనక ఆలోచించకుండా ఆ బాలుగాడు చెప్పినా కూడా వినిపించుకోకుండా ఇంటి కోడలైన శృతి ఎన్ని చెప్పినా ఆగకుండా ఆ రోజు దాని మెడలో తాళి కట్టించింది వీళ్ళమ్మ అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. అప్పుడు ఇదంతా కూడా వీడియో తీసిన శృతి అయితే మీ అసలు నిజస్వరూపం ఇదనమాట అని వెంటనే ఇక ఇంటికైతే వెళ్తుంది. అలా ఇంటికి వెళ్ళేసరికి అప్పుడే మీనా అయితే వాళ్ళమ్మ ఫోన్ చేయడంతో అప్పుడే ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అలా మాట్లాడుతూ ఉండంగానే తను పొయ్యి మీద ఉన్న పాలనైతే మర్చిపోతుంది. అలా మర్చిపోవడంతో పాలైతే పొంగిపోతాయి. రోహిణి వచ్చి ఆ పాల్ని ఆపేస్తుంది. ఏంటి మీనా, పొయ్యి మీద పాలు పెట్టి నువ్వు అసలు ఫోన్ మాట్లాడుకోవడం ఏంటి, అంత నిర్లక్ష్యమా అని రోహిణి అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఫోన్ పెట్టేసిన మీనా అయితే రోహిణితో ఇలా అంటూ ఉంటుంది, నువ్వు ఇంటి కోడలివే కదా, నువ్వు వచ్చి చూసుకోవచ్చు కదా, అసలు ఏమనుకుంటున్నావో, నేను అప్పుడే పాలు పెట్టి వచ్చాను, అవి పొంగుతాయని నేను అస్సలు కూడా అనుకోలేదు అని అంటూ ఉంటుంది మీనా అయితే. అంటే నేనే పెద్ద మంట పెట్టి పాలు పొంగేలా చేసి ఇప్పుడు నిన్ను మాటలు అంటున్నాననా నీ ఉద్దేశం అని రోహిణి అనేసరికి అదే అయి ఉంటుంది అని అంటూ ఉంటుంది మీనా. ఏంటే నా కోడల్ని పట్టుకొని నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నావు, అసలు నీ స్థాయి ఏంటి, నా కోడలి స్థాయి ఏంటి, తను కోటీశ్వరాలు, ఊ కొడితే పది మంది వచ్చి తనకి సేవలు చేస్తారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. మరే ఊ కొట్టమనండి, ఆ పది మంది సేవకులు మీకు మీ కోడలికి వచ్చి అన్ని పనులు చేసి పెడతారు అని అంటూ ఉంటుంది మీనా. పొగరే పొగరు, ఏమీ లేకున్నా తినటానికి తిండి లేకపోయినా ఆ పూలు అమ్ముకునే దానికి పుట్టిందనివి కదా, ఆ పూలు అమ్ముకునే దానికి ఉన్న పొగరే నీకు ఉంది. అసలు ఆ పూలు అమ్ముకునే కుటుంబం నుంచి మేము సంబంధం చేసుకోవడం ఏంటో ఛీ అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక సత్యమైతే, ఎందుకు మీనాని వాళ్ళ పుట్టింటిని అలా అవమానిస్తున్నావు, తను కూడా ఒక ఆడపిల్లే, అలాంటిది నువ్వెందుకు అంత అలా బాధ పెడుతున్నావో, ఇదే నీ కూతురికి ఆ పరిస్థితి వస్తే నువ్వు తట్టుకోగలవా అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారు మీరు, నా కూతురికి అలాంటి పరిస్థితి ఎందుకు వస్తుంది, తను కోటీశ్వర్ల ఇంటికి కోడలుగా వెళ్ళింది, తనకి ఎంతో సంతోషం ఉంటుంది, దీని బ్రతుకు నా కూతురికి ఎందుకు వస్తుంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే క్లాప్స్ కొట్టుకుంటూ శృతి అయితే లోపలికి వస్తుంది. అవునంటీ, మీనా లాంటి బ్రతుకు మీ కూతురికి ఎందుకు వస్తుంది, మీ కూతురు కోటీశ్వర్ల ఇంటికి కోడలయ్యింది, డబ్బుతోనే భోజనం చేస్తుంది, డబ్బుతోనే టిఫిన్ చేస్తుంది, డబ్బు మీద పడుకుంటుంది, ఇక డబ్బుంటే చాలు ఇక సంతోషం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, భర్త ప్రేమ అక్కర్లేదు, మామగారి ఆదరణ అక్కర్లేదు, ఏమీ కూడా అవసరం లేదు అని అంటూ శృతి అయితే మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక శృతి మాటలకి ప్రభావతి అయితే, నువ్వెప్పుడు ఇంతే శృతి, నువ్వు మీనానే వెనకేసుకొస్తావు తప్ప మమ్మల్ని ఎప్పుడు అర్థం చేసుకున్నావు కనుక అని ప్రభావతి అంటూ ఉంటే, అవును నేను మిమ్మల్ని ఎప్పటికీ అర్థం చేసుకోలేను, చేసుకోను కూడా, నాకు అవసరం కూడా లేదు అని శృతి అయితే చెప్పేస్తుంది. అంకుల్, మీరు మీనా సంబంధం చూసినప్పుడు మరి మీనా ఇంటి కోడలు అవ్వడం అత్తయ్యకి ఇష్టం లేకుండా మీరు మీరెందుకు పెళ్లి చేశారు అని అడుగుతూ ఉంటుంది శృతి. వీళ్ళ పెళ్ళికి పెద్ద మ్యాటరే ఉందమ్మా అని అంటూ ఉంటాడు సత్యం. ఇప్పటి వరకు నీకు ఆ నిజం చెప్పలేదు కదా అని అంటూ మొత్తం జరిగిందంతా కూడా చెప్తాడు. మరి ఆ రోజు మనోజ్కి ఇచ్చి చేయాలనుకున్న మీనాని బాలు చేసుకున్నాడు. మరి మనోజ్తో పెళ్లి సంబంధం కుదిర్చినప్పుడు అత్తయ్యని మీరు మీనా వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళలేదా? అత్తయ్యకి ఇష్టం లేకుండానే పెళ్లి కుదిర్చారా అని అంటూ ఉంటే పేదింటి నుంచి వచ్చిందని అప్పుడే వద్దందమ్మా, కానీ నేను మీనా వాళ్ళ నాన్న చావుకి కారణమయ్యాను, నేనే అతన్ని యాక్సిడెంట్ చేశాను అని అంటూ నిజాన్ని బయట పెడతాడు సత్యం. అప్పుడే ఇక ప్రభావతి అయితే అందుకనే నేను కూడా ఇలాంటి దాన్ని కోడలుగా ఒప్పుకున్నాను, వాడొచ్చి ఈయన బస్సు కాడే పడ్డాడు, అదేదో ఏ కారు కింద పడి చనిపోయినా గొడవ వదిలిపోయేది అని అంటూ ఉంటుంది ప్రభావతి. అత్తయ్య అసలు అది నోరేనా అని అడుగుతూ ఉంటుంది మీనా. లేకపోతే నీలాంటి పూలు అమ్ముకునేదానికి నా ఇంటి కోడలుగా ఉండడం ఏంటి అని అంటూ ఉంటే ఇక ఆపండి అత్తయ్య ఆపండి, ఇక్కడ మీరు మీనాని ఎంత బాగా చూసుకుంటున్నారో అక్కడ మీ కూతుర్ని కూడా వాళ్ళు అంత బాగానే చూసుకుంటున్నారు అని అంటూ ఉంటుంది శృతి. అక్కడ మీ కూతురు పరిస్థితి ఇక్కడ మీనా పరిస్థితి రెండు ఒకటే అని అనగానే ఒక్కసారే సత్యం ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక మీనా అయితే శృతి నువ్వు లోపలికి రా అని అంటూ ఉంటుంది. ఏంటి మీనా లోపలికి వచ్చేది? ఇప్పుడు నేను చెప్పేది నీకు అర్థమైపోయిందంటే నీకు మౌనిక గురించి పూర్తి వివరాలు తెలిసే ఉంటాయి. కానీ నువ్వు ఈవిడ అనుగారు అనే మాటల్ని భరిస్తున్నావు తప్ప ఇక్కడ నా బతుకు లాంటిది నీ కూతురు బ్రతుకు కూడా అని తిరిగి అనలేకపోతున్నావు. చూడండి అత్తయ్య, ఒకళ్ళు తిట్టిన తిట్లు అవి శాపాలుగా మారి తిరిగి మనకే రివర్స్ అవుతాయని అంటూ ఉంటారు. పెద్దవాళ్ళు చేసిన తప్పులు పిల్లలకి శాపంగా మారుతాయని కూడా చెప్తారు. ఇప్పుడు మీ కూతురు విషయంలో అదే నిజమైంది. మీరు మీనాని ఇక్కడ ఎంత అయితే కష్టపెడుతున్నారో మీ కూతురు అంతకన్నా వంద రెట్లు అక్కడ కష్టపడుతుంది. అక్కడ తను సుఖంగా లేదు, ఆ డబ్బు మధ్య తను సంతోషంగా లేదు అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే ఇక ఆ మాట విని ఏం మాట్లాడుతున్నావు, అల్లుడు గారు మౌనికని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, ఒక రూపాయి కూడా కట్నం తీసుకోకుండా పేదింటి అమ్మాయి అని కూడా చూడకుండా తనని పెళ్లి చేసుకున్నారు. నా కూతురు అక్కడ ఎంత సంతోషంగా ఉంటుందో నాతో చెప్పింది అని అంటూ ఉంటే డబ్బుంటే చాలు ఆటోమేటిక్గా ఆనందం అదే వచ్చేస్తుందని మైండ్ సెట్ మీది. కానీ మీ అల్లుడు మీ కూతుర్ని ఎలా చూస్తున్నాడో తెలుసా? ఆ నీలకంఠం కోడలు గురించి, తన కోడలు పుట్టింటి గురించి ఎలా మాట్లాడాడో తెలుసా? ఇక్కడ మీనా మీ మాటలు ఎంత బాధ పెడుతున్నా సహనంతో ఎలా అయితే ఓర్చుకుంటుందో అంతకి వంద రెట్లు మీ కూతురు కూడా ఓర్చుకుంటుంది. మీ కూతురికి మాత్రం మీ పోలికలు రాలేదత్తయ్య, మావయ్య గారి పోలికలే వచ్చాయి అని చెప్పంగానే అసలు ఏంటి ఈ మాటలు, నువ్వు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇంకా అలా అడగంగానే శృతి అయితే అవును మావయ్య, ఇక్కడ పేదింటి నుంచి వచ్చింది పూలమ్ముకునేదని మీనాని అత్తయ్య ఎలాగైతే అవమానిస్తున్నారో మౌనిక కూడా అదే అనుమానం అవమానం జరుగుతుంది. మౌనిక కనిపించిందని దగ్గరికి వెళ్ళి మాట్లాడాలనుకున్నాను, కానీ తను ఒక్క కూడా మాట మాట్లాడలేదు. సరే ఎందుకు మాట్లాడలేదో ఏం జరుగుతుందని వాళ్ళ ఇంటికి వెళ్ళి చూసేసరికి జరిగింది ఇదే అని వీడియోని చూపిస్తుంది. ఇక ఆ వీడియోని చూసి ఒక్కసారే ప్రభావతి, సత్యం అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక సత్యం అయితే లాస్ట్కి నీలకంఠం ఆ డ్రైవర్ కూతుర్ని మా ఇంటి కోడలుగా మేమెందుకు చేసుకుంటాం, ఆ ఇంటి మీద పగ తీర్చుకోవడానికి నా కొడుకు మౌనికని పెళ్లి చేసుకొని డబ్బు పిచ్చున్న ప్రభావతిని మా వైపుకి తిప్పుకొని ఈ నాటకం ఆడామంటూ లాస్ట్లో నీలకంఠం చెప్పిన డైలాగ్ విని ఒక్కసారే కుప్పకూలిపోతాడు సత్యం. అప్పుడే ఇక ప్రభావతి కూడా అలా షాక్ అయిపోయి ఉండిపోతుంది. ఇక మీనా అయితే మావయ్య నిజం తెలిసిపోయింది, శృతి బయట పెట్టింది కాబట్టి చెప్తున్నాను, మౌనిక అక్కడ సంతోషంగా లేదు మావయ్య. పెళ్ళైన మొదటి రాత్రి నుంచి మౌనికని నరకం చూపిస్తున్నాడు. కనీసం తిన్నావా, ఎలా ఉంది ఒంట్లో అని అడిగే ప్రేమ కూడా వాడికి లేదు అని మీనా కూడా చెప్తుంది. ఈ విషయం మీకు చెప్తే ఎక్కడ బాధపడతారో, మళ్ళీ ఆయనకి తెలిస్తే ఎక్కడ వెళ్ళి సంజయ్ని ఏం చేస్తారని భయంతో నిజాన్ని బయట పెట్టలేదు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక రోహిణి అయితే నువ్వు చాలా పెద్ద తప్పు చేసావు మీనా, ఒకవేళ మౌనిక అన్ని కష్టాలు పడుతూ ఉంటే తను నీ అత్తయ్యకి చెప్తే పుట్టింటికి తీసుకొచ్చేసేది కదా అని అంటూ ఉంటే అవును మరి నీకులాగా ఆలోచిస్తేనే కాపురాలు కూలిపోతాయి అని అంటూ ఉంటుంది మీనా. సహనంతో భర్తని మార్చుకోవాలనుకుంది అంతే తప్ప భర్త చేసిన తప్పుల్ని వెనకేసుకువచ్చి సమర్థించలేదు. తన భర్తని తప్పు చేయకుండా మార్చుకోవాలని చూసింది. అందరూ నీలా ఉంటారా ఏంటి అని మీనా అంటూ ఉంటుంది. ప్రభావతి అయితే ఇక మౌనంగా ఉండి ఏం మాట్లాడకుండా ఉంటుంది. చూసావా ప్రభా, నీ కూతురు పరిస్థితి అక్కడ, ఇక్కడ మీనా పరిస్థితి ఎలా ఉందో నీ కూతురు పరిస్థితి రెండింతలు అక్కడ అలాగుంది. అంటే నా కూతురు పేదింటి నుంచి ఒక డ్రైవర్ కూతురని వాళ్ళు సంతోషంగా చూడడం లేదు. మన ముందుకి వచ్చినప్పుడల్లా ఇంట్లో తను ఎంతో సంతోషంగా ఉంటున్నానని నటిస్తుంది.
ఎక్కడ మనకి బాధపడుతుందో, నేనెక్కడ బాధపడతానో అని తను ఎంత నరక యాతన అనుభవిస్తుందో అని అంటూ ఏడుస్తాడు సత్యం. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇప్పటికైనా ప్రభావతి మీనా విషయంలో మనసు మార్చుకుంటుందా? అసలు ఏం జరగబోతుందనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.